Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు చాలా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందన శుక్రవారము ఇరవై ఒకటో తారీఖున ఫిబ్రవరి నెల. మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలకడ మార్కెట్ టమాటా ధర చూసారు కదా ఎంత.